నమస్తే, ఎస్పీ న్యూస్కి స్వాగతం. సాలూరు మండలం కొత్తవలస గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో చీరల లొల్లి. విద్యార్థులు డెబ్బై చీరలు తీశారని ఆరోపిస్తున్న పాఠశాల హెచ్ఎం సంధ్యారాణి. టీచర్ల సమక్షంలో చీరలు తీసేయమని ఒప్పుకున్న విద్యార్థులు. వీడియో తీయించి ఇబ్బందులకు గురి చేశారని తల్లిదండ్రులకు, గిరిజన సంఘాలకు తెలిపిన విద్యార్థులు. మా పిల్లలను దొంగల్ని చేస్తారా అంటూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన. మేము దొంగతనం చేయలేదు, కానీ మాపై నిందలు వేస్తున్నారని గగ్గోలు పెడుతున్న విద్యార్థులు. ట్రైబల్ సహాయ గిరిజన సంక్షేమ శాఖ అధికారికి ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు. స్కూల్కు వచ్చి విచారణ చేపడుతున్న అధికారులు.
లేక మమ్మీ నేను ఉంటే ఉండు, నా హస్బెండ్ నాకు సపోర్టివ్గా ఇక్కడ ఉన్నారు. నా కొడుకు పని ఎక్కడ ఉన్నాడు అమెరికాలో. ఈ పిల్ల అనమాట నాతో ఉంటూ గత లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా తను అనమాట నా దగ్గరే ఉంది. తన బట్టలు పోతూ ఉంటాయి, కానీ ఏ రోజు మేము అడగలేదండి. అందరి ఆడపిల్లలు టెంప్టేషన్స్ ఉంటాయి.
చిన్న ఇష్యూ అది.
సార్ నా తాలూకు సర్వీస్ రిమార్కే కదా సార్.
మీరెందుకు మేడం?
ఇన్ని సంవత్సరాలు ఎంత కష్టపడి ఈ రోజు ఇలాంటి
మేడం గారు, మీరు మీరు భయపడిపోయి మీరెందుకండి? చీరలు తీసిన వీడియోలు అన్నీ ఉండి మీరెందుకు భయపడ్డారు?
కొంచెం ఏంటి సార్, చాలా బాధపడుతున్నాను. ఆ నైట్ అన్నాను నా హస్బెండ్కి, ఏమంటే నేను ఇంకా డ్యూటీ అతను వద్దనేవాళ్ళు. ఎందుకమ్మా నువ్వు రోజు అప్ అండ్ డౌన్ చేసేస్తే మిగతా హెచ్ఎం సరిగా చేస్తా.